ముఖ్యంగా వజ్రదాస్ రెడ్డి గారు సరైన రెడ్ల కులంలో పుట్టింటే ఇట్లా పనిచేసేవాడు కాదు ఆయన అర్థనేతరిగాడ పూజలు చేసేది మా మంచిది టీడీపీ కార్యకర్తల మీద బురద తల్లేదు మా మంచిది మా నాయకుడిని ముందు అప్పుడే ఒకసారి నేను చెప్పిన మీడియా సమక్షంలో కనీసము నువ్వు వార్డు మెంబర్గా అనుకునింది మా నాయకుడిని విమర్శించే స్థాయి నీది కాదు నీ నువ్వు రెడ్ సరైన రెడ్డి అయితే ఎవరైనా కూడా నిన్ను ఆదరిస్తారో నీ పార్టీలు అన్నీ అయిపోయినాయి అన్ని పార్టీలు అయిపోయినాయి మీ కబ్జాలు నిబ్జ్జాలు అన్నీ అయిపోయి ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎక్కడ కబ్జా చేయలేదో ఒకసారి గుణమే చేయబెట్టుకొని చెప్పాను పోలీసు వారికి కూడా ఒకసారి హెచ్చరిస్తానో ఇక్కడ పాలకాడు ది ఉంది ఇక్కడ ఎర్రదొడ్ జనామ్మ తల్లి ఉంది ఈయన అర్ధరాత్రి కాడ ఏడొస్తాడో సీఎం గారి నారాయణ రెడ్డి సార్ను కానీ మోహన్ సార్ను కానీ ఒకసారి ఆయన మీద కన్నేసి పెట్టుకుంటే మంచిదేమనుకుంటానన్ను అతడి కాడ ఆయన పూజలకి ఏమన్నా ఎద్దడికల్లా ఏమైనా వస్తాడో ఎరుపాదాడో ఆయన పోలీసు వారిని కూడా ఉపాధి హెచ్చరిస్తానో ఆయన ఒక కన్ను వేసి కొంతమంటానో రెడ్ల లక్షణాలు అయితే ఈయనకు కనీసం రెడ్ల బుద్ధి అనేది ఉంటే ఆ టైం లో పోయి పూజలు చేస్తాడా ఎడన్నా చూసినారా మా నాయకుని విమర్శించే స్థాయినిది కాదయ్యా నీ వార్డ్ మెంబర్ కూడా రాల నువ్వు నువ్వు మా నాయకుని గురించి విమర్శించే స్థాయి నీదా నీ విమర్శించే స్థాయి నీది కాదు నువ్వు జాగ్రత్తగా ఉండు నీకు రెడ్ల లక్షణాలు లేవు రెడ్డి వాడికి పది మందికి అన్నం పెడతాడు వాడు రెడ్డి అంటారు రెడ్డి అన్నారు గుర్తు పెట్టుకో జాగ్రత్త ప్రజలందరికీ చేయడం ఈరోజు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ఆయన పదవి గురించి నాకు తెలియదు కానీ వైసీపీ నాయకుడు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ సోషల్ మీడియాలో ఉన్న పనిచేస్తున్నటువంటి ఆయన సంఖ్య కూడా చెప్పినట్టు చెప్తానంటే నాకు నవ్వు వచ్చింది టీడీపీ సోషల్ మీడియా రెండు వందల మంది అన్నారు టీడీపీ నాయకుడు అసెంబ్లీలో ఉన్నాడు అక్కడి నుంచి ఫోన్ చేసినాడు అయ్యా ఒకసారి నువ్వు ఒకసారి ఆయనను విమర్శించే ముందు ఆయన ప్రజానాయకుడు అయ్యా ఆయన మాస్ లీడర్ ఆయన పదవి ఉన్నా లేకపోయినా కానీ నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు ఒకే పార్టీలోనే ఉంటాడు ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు మూడో కృష్ణుడు ఇట్లా మార్చుకుంటూ పోయే రకం కాదయ్యా ఇది మేము మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి మీరు మా నాయకుడిని కందికొండ వెంకటప్రసాద్ గారిని విమర్శించేంత స్థాయి మీకు లేదు మీరు వెతుకుంటారంటే సత్యలత గురించి మాట్లాడుతున్నారు సతీలత అంటే ఏంది మాట్లాడేది ఒకసారి మీరు చూసుకుంటే పవన్ కళ్యాణ్ బాలకృష్ణ లాంటి మా నాయకుడు కందికొండ ప్రసాద్ మీరు ఏందో ఇంకా మీరు ఇంకా తల్లు చిదంబరం మాదిరి మీరు ఇంకా ఆఫీసులోనే ఉన్నారు మీరు ఇంకా కొంచెం మార్చుకోవాలి మైండ్ సెట్ రెండవది మీ పైన వచ్చినటువంటి ప్రస్తుతం అభియోగాలను మీరు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ లేదంటే అక్కడ ఉండే పోలీసులకు కానీ మీరు మీ నిజాయితీని నిరూపించుకోవాలి అంతేగాని ఎక్కడో జరిగితే నువ్వు వచ్చింది ఇక్కడ మా నాయకుడిని మా కార్యకర్తల పైన విమర్శించడం అనేది చాలా అది హేయమైన చర్య అది దిగుజాడు అసలు మా నాయకులతో మీరు ఎప్పుడు కూడా పోల్చిపోద్దండి మా నాయకుడు నిత్యము పేదల గురించి సంక్షేమం గురించి ఈ ఊరు ఏ విధంగా అభివృద్ధి చెందాలనుకుంటాడు అంతేగాని పదవి ఉందే లేకపోయినా కానీ మీ మాదిరి అటగిద్ద పూజలు చేయాల్సినంత మా కర్మ మా నాయకునికి లేదయ్యా ఇంకో విషయం చెప్తాను నేను ఇందాక మా సోదరులు చెప్పినారు ఎవరైనా కానీ ఒక హిందువు పూజ చేసేటప్పుడు కార్తీక పౌర్ణమి అంటానట్లే శివాలయాలకు వెళ్తారు దీపాలు ముండిస్తారు ఆ రోజు శివపురాణాలు చదువుతారు ఆ రోజు ఆ పండగ ప్రాశస్యం ప్రతి ఒక్క హిందూ కూడా అంతేగాని మా మిత్రుడు చెప్పినట్టు అక్కడ ఏడో బీ కొత్త కోట్ల ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో రహస్యంగా చేసుకోవాల్సినంత టైం కానీ టైం అది మామూలుగా ఈ చుద్ర పూజలు చేసే వాళ్ళకు అమావాస్య పౌర్ణమి చాలా సరైన ముహూర్తం నువ్వు ఎందుకు చేస్తున్నావు ఏమో అని నీలో ఉండే కాలపు విషయాన్ని వచ్చింది ఈ విధంగా మా మా నాయకుని పైన మా టీడీపీ కార్యకర్తల పైన సోషల్ మీడియా పైన అపంటేయడం దీన్ని సచ్చీల తండ్రి ఎడ సైకో ఇచ్చామంటారు ఆయన సైకోని తీసి పక్కన పెట్టి ఒక పదకొండు సీట్లు పెట్టినారు నేను మీరు ఎన్నో క్రిసుడు అవుతామనుకొని ఇలాంటి ప్రకల్పాలు పలుకుతున్నారేమో దయచేసి నేను మాత్రం ఒకే విషయం చెప్తాను మీరు మీ పైన వచ్చినటువంటి అభియోగాలను మీరు నిరూపించుకోవాలా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అంతేగాని మా నాయకుని పట్ల కానీ మా కార్యకర్తల పట్ల కానీ ఇంకోసారి ఇలా గా అసధ్యమైనటువంటి మాటలు మీరు మాట్లాడినారంటే మీరు చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలు రాజకీయం వచ్చిందో వచ్చినా మీరు టోటల్ ఇంకా ప్రజల ముందర ఉంచే పరిస్థితి తీసుకొని రావద్దండి ఇంకోసారి మా నాయకుని కానీ కార్యకర్తలను కానీ మాట్లాడితే మంచిది కాదనేసి నేను పత్రికా విలేకరుల తరఫున నేను తెలియజేస్తున్నాను కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున పాత్రికే మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటాం ఈరోజు ఒక వైసీపీ నాయకుడు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు ముఖ్యమైన కార్యకర్తలు నా మీద అనవసరంగా బుద్ధ అనేది ఆరోపణలు చేస్తా ఉన్నాడు మేము అడుగుతా ఉన్నాం నువ్వు చెప్పినట్లుగా గత నీ రాజకీయ చరిత్ర మొత్తం కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ సుపరిచితం అంతేకాకుండా నువ్వు గతంలో ఏం చేసావు రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చాలామందికి డబల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పుట్టించిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం అంతేకాకుండా కొత్త బైపాస్ రోడ్గా ఆనుకొని నాలుగు వందల డెబ్బై సరవై నంబర్కి ఆనుకుని ఉన్నటువంటి ముప్పై మూడు సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నీ సొంత ప్లాట్లలో కలుపుకొని వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నం చేసేటువంటి ఘననా మోస కానీ అంతేకాకుండా గత జాతీయ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని పెట్టుకొని సభ్యత్వాల పేరుతో పార్టీ పదవుల పేరుతో నీ చుట్టూ ఉన్న మహిళా కార్యకర్తని మోసం చేసింది నిజం కాదని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మైనార్టీలకు ఏదో ఖాళీ చెక్కులో ఏదో ఫిగర్లు రాసి చెక్కులు పంచేసి మేమేదో ఏదో ఉద్ధరించేసాం మిమ్మల్ని వాళ్ళని అమాయకులు చేసి నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మరొక విషయం నియోజకవర్గ ప్రజలందరికీ తెలియని విషయం భోబులేశ్వర స్వామి కొండ నీ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి కొండ దాంట్లో నువ్వు మైనింగ్ చేయలేదా అని అడుగుతా ఉన్నావు నువ్వు ఎందుకు చేసినావు మైనంగ్ నీ దారి ఆ కొండకు పోయే దారిని నువ్వు డైవర్ట్ చేసి తవ్వకాలు జరిపింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నావు అది మీ మండలంలో మీ సామాజిక వర్గం నాయకులు కూడా అడ్డుపడి నిజం కాదని మేము అడుగుతా ఉన్నాం అంతేకాకుండా ఆ మండలానికి సంబంధించిన బండపల్లి అర్జున వాడికి సంబంధించిన దళితులను మోసం చేసింది నిజమా కాదని అడుగుతా ఉన్నాం దారి చూపిస్తానని చెప్పి వాళ్ళని రెండు మూడు వారాలు నేను చుట్టూ తిప్పుకునేది వాస్తాము కదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం అంతేకాకుండా రాజకీయాల్లో నేను చాలా దబ్బాలుగా ఎమ్మెల్యేగా పోటీచని ప్రయత్నం చేశాను ఘనంగా చెప్పుకుంటాడో ప్రయత్నాలు చాలా మంది చేస్తారు కానీ ఎమ్మెల్యేలుగా గెలిగి గెలవగలిగింది ప్రజాభిమానం చూరుకున్న వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యే గారికి గెలుస్తారు ఈ నిజం నీకు బోధపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం ప్రజలకు సేవ చేసాం ఈ రోజు మేము డిమాండ్ చేస్తాం వజ్రా ఫౌండేషన్ ఏమేమి చేసింది ఏం అక్రమాలు చేసింది ఈ నిజాయితీగా జనాల్లో పనిచేసిందా దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం వజ్రా ఫౌండేషన్ తరఫున గతం నుంచి ఏం చేసామే పబ్లిక్ సర్వీస్లో దానికంటూ ఎంత ఖర్చు పెట్టినాం దానికి అసోసియేట్ చేసిన హాస్పిటల్ ఖర్చు ఎంత భరించింది నువ్వు ఎంత మాత్రం భరించుకున్నావు ప్రజలకు సేవ అంటున్నావు కదా దాని మీద నువ్వు ఎంత మాత్రం ఖర్చులు పరిచినావు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయి నీలో నిజాయితీ ఉంటే అప్పుడు ఒప్పుకుంటాం మేము నువ్వు జనాలకి నిజాయితీగా సేవ చేసాను అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏదో చేశానంటావు ఏ పని ఉన్నాయో నీకు అర్ధరాత్రి పూట పోయి నారాయణ గుడి అది నీకు చరిత్ర తెలుసో తెలుదో ఏదో వినాయకుడి ప్రతిభ ఉంది అంటా ఉన్నావు పెరుగుతూ ఉంది అంటాం బాగుంది అదేదో పురావస్తు శాఖ వాళ్ళు నిర్ధారణ చేస్తారు ఇది నిజమా కాదా అనేది అంతేగాని మీరిద్దరు మీరిద్దరు అర్ధరాత్రి పోయి పూజలు చేయడం అయింది అది మీ గెటప్ చూస్తే చుద్రపూజలు చేశారని అనుకుంటారు కానీ భక్తి పారవ అది కార్తీక పౌర్ణమి రోజు పోవాలంటే పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి తదులో శ్రీ కాద్రి లక్ష్మీ నరసిం నరసింహ స్వామి వారు ఉన్నారు ఇట్లా గుళ్ళు పెద్దగా ఉన్నాయి పోయి పూజలు చేయచ్చు కదా అది వదిలేసి ఎక్కడో మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుడికి పోయి అర్ధరాత్రి మీరు పూజ చేయడంలో ఆంతర్యం మీదని పసిగట్టిన చుట్టుపక్కల గ్రామస్తులు నిలదీశారే తప్ప తెలుగుదేశం పార్టీ వల్ల కదిపించి మేము ఎవరు మిమ్మల్ని నిలేసేదానికి ఇది తెలియకుండా మాట్లాడుతాడా నువ్వు మా నాయకుడు ఏమైనా చెప్పినాడంటాడో ఇంతవరకు మా నాయకుడు మాతో మాట్లాడేది లేదంటే నువ్వు పార్టీ కార్యకర్తల మీద నిన్నారోపణ చేస్తాడా అని ఆవేశపడి నేను మాట్లాడుతాడా తప్ప ఇంతవరకు మా వాళ్ళు ఎవరు స్పందించడం లే కానీ నువ్వు గుమ్మడిగాలతో కంటే భుజాలు తెరుచుకుంటాడు అదేదో చెప్పేది క్షీర ఖని దూరేది ఏదో గుడిచి అంట ఉంది నీ వ్యవహారం అంతా చూస్తా అంటే నువ్వు మాట్లాడేది రాజకీయంగా డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కో చేత కాకపోతే సైలెంట్ అంతే అంతేగాని మేమేదో పొడుస్తాం నీ పబ్లిసిటీ పిచ్చి యాడ్ వరకు ఉందంటే పీక్ స్టేజ్ దాటింది నీకు పీక్ స్టేజ్ దాటిపోయింది ఏం మాట్లాడతామంటే నేను గెలవ నేను గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటే శాస్త్రంగా రాజకీయాలు వదిలేస్తా ఉంటాం నీ నాలుగ నీ నిజాయితీ నీ నిక్కచ్చిధనం వాళ్ళు తెలుస్తుంది ఆ రోజు చెప్పిన మాట మీద ఏమన్నా నిలబడినావా నువ్వు అది లేదే నిలబడక నిలబడకపోగా మళ్ళీ వచ్చి మీటింగులో పక్కన వచ్చి సిగ్గు జనం లేకుండా పడితే ఆడ ఏదేదో మాట్లాడతావు చేసేది జనాలు ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారనే విషయం తెలిసి నువ్వు అదే జనాల్ని రాజకీయంగా మోసం చేస్తావ్ కాదని నియోజక ప్రజలు అమాయితలు అనుకుంటాడు అనుకున్నావు మాట్లాడితే అదేదో చెప్తావు కార్యకర్తల్ని హెరాస్ చేస్తాడన్నారు కార్యకర్తలు బిదిరిస్తాడన్నారు అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్ట నష్టాలు మీకు తెలియవు పెట్టుబడులు మీకు తెలియవు పండుగలు మాకు తెలుసు మా కార్యకర్తల మీద ఒక్కొక్కరి మీద ఏడెనిమిది కేసులు ఉన్నాయి పదమూడు పద్నాలుగు కేసులు ఉన్నాయి ఇవేమి గుర్తురాలా నీకు మాట్లాడితే పోలీసులు కూడా కార్యకర్తలు చేసి మా మీద ఉసిగొలిపిన ఘనమైన చరిత్ర మీ పార్టీది ఇవన్నీ మర్చిపోయేసి మీద మీరు చేసింది తప్పుడు పని పోయినారు తప్ప మీ వెహికల్ అది సీజ్ కావట్లా మీ సెల్ ఫోన్ ఎవరు పోలీసులు హ్యాండ్ ఓవర్ మీతో పాటు వచ్చిన వాళ్ళని విచారించలే మీ ఇద్దరిని మాత్రమే ఫోర్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించేశారు ఇట్లా చేస్తాకపోతే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క గుడి గోపురానికి అర్ధరాత్రి గుడ్లు పోయి తవ్వకాలు చేసేసి పార్టీ కూడా నోటీస్ ఇస్తారని పోలీసు వాళ్ళు అని చెప్పి కాసుకుంటారు ఇది తప్పిది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ధర్మానికి ఒక మతానికి సంబంధించిన మనోభావాలతో ఆడుకునేది కాకుండా అర్ధరాత్రి అపరాత్రి గుడ్లకు పోయినా మేము పూజల కోసమే పోయినామని లేనిపోయిన అబద్ధాలు చెప్తూ పక్కగా పొట్ట రాజకీయంగా మీరు ఆ పోషిషన్ మీకే తగిన వ్యవహారాలు వైసీపీ నాయకులు ఎట్లా దగ్గర వాళ్ళు తప్పు చేస్తారు కానీ జనాలకు అర్థం కాకుండా అందంగా అల్లికలు చేసి మాట్లాడటంలో దిట్టం కానీ తెలుగుదేశం పార్టీ అన్ని విషయాలు పరిశీలిస్తాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు చేస్తున్న అవినీతి అక్రమాలని ప్రతి ఒక్క దాన్ని బయట తీస్తాం ఏమే అర్థం ఇది మీకు ఏదో నితిన్ గడ్కరీతో నువ్వు మాట్లాడి బైపాస్ రోడ్డు డిపిఆర్ తెప్పించినావా సిగ్గనా ఉండాలి ఇట్లా మాటలు చెప్పుకొని పోవాలంటే ఆ ఆ చెరువు చేపల చెరువులో మీరు పోయి ఏదో చేశామంటారా మా వాళ్ళు పేదోళ్ళే మా వాళ్ళు నిరుపేదలు దళిత కులాల వాళ్ళు చెరువులో చేపలు పట్టుకుంటామని అడిగిపోతే మా వాళ్ళ మీద దాడి చేసేదానికి వస్తే మేము తిరగమంటే అంత తప్పు మీరు మీ పార్టీ తరఫున మూగుమ్మడిగా ఒక పది పదిహేను మంది బండ్లు వేసుకుని వచ్చి కార్లు వేసుకుని వచ్చి మీరు మా పార్టీలో నిరుపేదలే ఎక్కువ ఉండేది మేము కార్ లి వేసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ల కాడ అధికారం తప్పని మీ మీద అక్రమంగా కేసులు పెట్టిచ్చేదో మిమ్మల్ని బెదిరించేదో మిమ్మల్ని కుట్టడానికి వచ్చేదో ఇలా చేసింది మీరు ఆత్మరక్షణ కోసం ఆ రోజు తిరగబడిన వాళ్ళు మా వాళ్ళు తప్ప మీరు ఆరోపణలు చేసుకున్నట్టుగా మా వాళ్ళు అనవసరంగా వ్యవహారాలు చేసుకుని వచ్చి మీతో గొడవ రాలా ఈ కూడా వచ్చే నా గుడి కంటేనే మేము తిరగబడినాము అది ఏదైనా ఉంటే పెద్ద పెద్ద సంవత్సరంలోనో అధికార సంవత్సరంలోనో మత్స్యశాఖ డిపార్ట్మెంట్ జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీరేవారు రాద్దండి మా చేత అయితే ఉంది ఎవడోసారి చూస్తాం ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తాం ఉపాధి కోసం వాళ్ళు చావు పట్టుకుని బొత్తుకుతున్నారు ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్ మీతో గొడవ రాలా ఎవడు రా నా కూడా కంటే మేము తిరగబడినాము అది ఏదైనా ఉంటే పెద్ద మొదల సంవత్సరంలోనో అధికార సంవత్సరంలోనో మత్స్యశాఖ డిపార్ట్మెంట్ సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీరేమో రాద్దండి మా చేత అవుతుంది ఎవరోసారి చూసాం తిరుగులో ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తవం ఉపాధి కోసం ఈ రోజుకి వాళ్ళు చావని కొట్టుకుని పొత్తున్నారు ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుంటా మేము రాజకీయ నాయకులున్నే మాకు చేతనైతుంది అయితే అవతలి గట్టు లేదంటే కొంచెం అన్న సిగ్గు లజ్జ ఉండాలా పౌరుషం ఉండాలా జనాలకు ఏమైనా మేలు చేసేదానికి రాజకీయాల్లోకి వస్తారని మా నాయకుడు చెప్తా ఉంటాడు మీరు మర్చిపోతా అంటారు మీరు మీ పబ్బం గడుపుకునేదానికోసమో మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాలు కాపాడుకునేదానికోసమో మీ వ్యాపార వ్యవహారాలు కాపాడుకునేదానికోసమో మీ ఆదాయాన్ని పెంచుకునే దానికో దాచుకునేదానికోసమే మాత్రమే మీరు ఆ పార్టీలో కొనసాగుతా ఉన్నారు గతంలో మా నాయకుడు చెప్పినట్లుగా ఒక పంచాయతీలో అక్రమంగా ఐదు ఎకరాలు కబ్జా గురైతే ఎవరు మాట్లాడకూడదు అంటారు మీరు స్థానిక స్థానిక తహసీల్దార్లు పోకూడదు ఆర్ఏలు పోకూడదు ఈఆర్ఓ మాట్లాడకూడదు ఐదు ఎకరాలు ఏమో ఐసీపీ నాయకుడు కబ్జాలు చేసుకోవచ్చు పట్టణాలు నడిపెట్టాల రెండు వందల ఆరు సెవెన్ నెంబర్లో కబ్జాలు చేసుకోవచ్చు వీళ్ళందరినీ మీరు సమర్థిస్తారు ఇది అన్యాయ వ్యాధానికి అది నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీగా మేము ఒకటి చెప్తాం మా పార్టీ కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ ఎలాంటి అధిక ప్రసంగాలు చేసినా మేము ముందుండి పోరాడతాం మా సత్తా ఎన్నో చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవే తీసుకుంటాం జై జై తెలుగుదేశం జై తెలుగు ఉంటారు మీ చేసిన ఆత్మీయ మిత్రులందరికీ నమస్కారం ఈ రోజు వైఎస్ఆర్ సిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్రభాస్కర రెడ్డి ప్రెస్ మీట్ లో kvalit రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు ఆయన సంపాదించిన సంపాదనలో ఇరవై ఐదు పైసలు వచ్చి ప్రజల అవసరమైన సంక్షేమాల కోసం ఖర్చు చేస్తున్నాను అంటున్నాడు అయ్యా వజ్రవాస్కర్ రెడ్డి నీ యొక్క జీవిత చరిత్ర తీసుకుంటే ప్రైవేట్ ఫైనాన్స్ లో ఒక చిన్న ఉద్యోగువి అలాగే అక్కడ కస్టమర్ల దగ్గర చెల్లించిన డబ్బు ఆ యొక్క ప్రైవేట్ సంస్థలో దోచుకొని నువ్వు వాళ్ళు టూబీ పెట్టి ఫరాలయ్యవు తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో డీకేటి ల్యాండ్ మరియు ప్రభుత్వ భూములను కలుపుకొని లేవుట్లు కన్వర్షన్ చేసుకోకుండా నువ్వు లేవు ఇది నిర్లక్ష్య వ్యవహారం చేయడం జరిగింది అక్కడ కొన్న స్థలాలు కొన్న యజమానులు నీ దగ్గర మోసం జరిగిందనే వస్తే కూడా వాళ్ళు వస్తే వాళ్ళకి నీ ముఖం చూపించకుండా తిరుగుతున్నావు నీ చరిత్ర ఇది ఇకపోతే నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు మా ఆ ఆలోచన కూడా నువ్వు లేవు ఆ స్థాయిలో నువ్వు లేవు కనీసం నువ్వు మా పైన స్థాయి అంటే నువ్వు మీ ఏరియాలో వాడు మెంబరు కాదు వాడు సర్పంచ్ కాదు పోనీ కదిలీపట్నం వాళ్ళు కౌన్సిలర్ గా పోటీ అంటే మా స్థాయి కూడా కాదు నీ గురించి ఆలోచించే ఇది కూడా మాకు లేదయ్యా నువ్వు మా గురించి మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు మరి మా నాయకుల గురించి మాట్లాడుతున్నావు నీ స్థాయి అది కాదు ఇకపోతే నువ్వు క్షుద్రమూజ చేసావో లేదో మీ మశ్శాంతి నీ మశ్శాంతిపై ప్రమాణం చేసి చెప్పు లేదా నాకు హిందూ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు నా సోదరులు మరి క్రిస్టియన్స్ ఉన్నారు ముస్లింస్ ఉన్నారు అర్ధరాత్రి వేళ ఎవరైనా పూజా కార్యక్రమాలు చేస్తారా ఎవరైనా దిగి సమర్థిస్తారా గతంలో రంగం సినిమా అని ఒక సినిమా చూశాను కోటప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి పన్నెండేళ్ల పాపని పెళ్లి చేసుకుంటే గనక రాజకీయాలు ఉన్నత స్థాయికి ఎదిగిపోతానని చెప్పేసి అక్కడ పెళ్లి చేసుకునే పోతాడు ఈ వజ్రవాస్కర్ రెడ్డి ఎవరిపైన శుద్ధ పూజలు చేస్తున్నాడు రాజకీయంలో ఎదగడం కోసమా లేకపోతే అధికార పార్టీ వారిపై లేనిపోని చేయడం కోసమా అని సృష్టించు తగిన విచారించి ఇతగానిపై విచారణ జరిపించి కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నా ఇకపోతే వజ్రవాస్కర్ రెడ్డి నువ్వు మైనార్టీకి సంబంధించి నువ్వు పార్టీ ఆఫీస్ పెట్టుకున్నావే ఆ పార్టీ ఆఫీస్ పైన కూడా విచారణ జరిపిస్తాను ఖబర్దార్ ఇంకా మీ తాత ముత్తాతలు ఏమైనా నీకు శుద్ధ పూజ చేయమన్నావా ముత్తా ముత్తాత తాతల గురించి పోలుస్తున్నావు ఖబర్దార్ నీ చీర చీరసమ్మ నాయకుని గురించి మాట్లాడితే ఖబర్దార్ అని తెలియజేసుకుంటున్నాను